కావలి పట్టణంలోని సాప్ క్రీడా ప్రాంగణంలో కావలి క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జనసేన నాయకులు సిద్ధు ఆధ్వర్యంలోని నిర్వహించారు. గవర్నమెంట్కు టీడీపీ ఐదో వార్డు నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చివరిగా నేటి మూడవ మ్యాచ్ విజేతలైన తాళ్లపాలెం టీంకు జనిగర్ల మనోహర్ యాదవ్ శుభాకాంక్షలు తెలుపుతూ అనంతరం మ్యాన్ ఆఫ్ the match మెడల్ను అందజేసి షీల్డ్ను అందజేశారు. జనసేన నాయకులు సిద్ధు మాట్లాడుతూ రెండవ రోజు మొత్తం మూడు మ్యాచ్లు జరిగాయని అన్నారు. ఇందులో ముగ్గురికి మెడల్స్, షీల్డ్స్ అందజేశామని అన్నారు. కావలి క్రికెట్ టోర్నమెంట్ను సహకరిస్తున్న కావలి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
హరీష్, ప్లీజ్ ప్లేయర్స్ మీ పేరు వచ్చిన గెస్ట్కి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you sir. Manohar గారు పిలవంగానే వచ్చినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. It's very good. అందరికి ఇలా ఉండాలి మీలా ఆలోచనలు. Very good performance. And ఏమైంది మీకు? ఎనర్జీ కావాలా? బూస్ట్ కావాలా? హార్లిక్స్ కావాలా? న్యూ బ్యాట్స్మెన్ ఇప్పుడు వచ్చాడబ్బా. నడకలోనే అదో లెవెల్, వేరే లెవెల్ అంతే. సుధీర్ వాళ్ళ టీం వాళ్ళందరూ కూడా అబ్బాయి గురించి బాగా మాట్లాడతారు. చూద్దాం.
ఏ ఎక్కడ ఏం వినపడలేదు
అయ్యా సుధీర్ కోపం వచ్చింది అయ్యా. సుధీర్ కోపం.
సార్. తాళ్ళపాలెం థండర్స్ అండి, బిట్రగుంట పాత లెవెల్స్ అన్న. ఓ మా వాళ్ళు చూసారా?
Good batting, only one run. Very good batting.
అన్న Veerakumar.
Come on Veer Kumar, thank you. వాకర్స్కి వెళ్ళే వారికి ఇబ్బంది లేకుండా కొంచెం వెనక్కి కూర్చోవాలి సార్ ప్లీజ్. ఈరోజు మనకి ఈవినింగ్ స్పెషల్ గెస్ట్గా వచ్చినటువంటి జనిగర్ల మహ మనోహర్ గారికి ధన్యవాదాలు sir. Please welcome to dais.
నమస్కారం అన్న, హ్యాపీ.
Only one run.
కేసీఏ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో రెండవ రోజు జరిగిన మ్యాచ్ల్లో మొదటి match Tallapalem elevens versus Islamabad colony Isukapalli మధ్య జరిగిన మ్యాచ్లో ఇస్లామాబాద్ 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 కాలనీ వాళ్ళు ఈరోజు గెలిచారు. అలాగే రెండవ మ్యాచ్లో C P Lions versus Subhash Chandrabose team తలపడగా సుభాష్ చంద్రబోస్ లెవెన్స్ గెలుపొందారు. మూడవ మ్యాచ్ పాత బిట్రగుంట లెవెన్స్ వర్సెస్ తాళ్లపాలెం థండర్స్ తలపడగా తాళ్లపాలెం థండర్స్ టీము గెలుపొందారు. ఈ మూడు రోజు ఈ మూడు మ్యాచ్లు జరుగు ఈ రోజు మూడు మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి మ్యాచ్కి కూడా మంచి ఎంపైర్స్ని నియమించుకుని మంచి మ్యాచ్ నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి మ్యాచ్లో కూడా హోరాహోరా జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ కావలి నియోజకవర్గం నుంచి చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులు కానీ అలాగే క్రీడాభిమానులు కానీ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటూ ఉన్నారు. చాలా గొప్పగా ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. మేము కూడా అనుకోలేదు, గత ఎన్నో సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నటువంటి ఈ శాప్ డౌన్లో మొట్టమొదటిసారిగా కేసీఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు Kavali cricket Kavali sports development trust ఆధ్వర్యంలో ఒక టోర్నమెంట్ నిర్వహిస్తే, కేసీఏ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తే ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. ఈ మూడో మ్యాచ్ పాత బిట్రగుంట లెవెన్స్ వర్సెస్ తాళ్లపాలెం థండర్స్ జరిగిన మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మన రాకేష్ గారు నియమితులయ్యారు. మన కావలి పట్నం ఐదో వార్డు ఇన్ఛార్జ్ మన మనోహర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మనోహర్ యాదవ్ గారి తరఫున ఈరోజు ఆయన ఆధ్వర్యంలో మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం కూడా జరిగింది. ఈ మ్యాచ్కి చీఫ్ గెస్ట్గా మన మనోహర్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కేసీఏ తరఫున ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించి ఏ ఒక్క టీంకి కూడా ఈ కేసీఏ సపోర్ట్గా ఉండడం అంటూ ఉండదు. ఎందుకంటే ఎవరైతే కష్టపడి మ్యాచ్ ఆడతారో వాళ్ళకే విజయం లభిస్తూ ఉంది. అట్లాగే ఫైనల్ కూడా ఎవరు కష్టపడి టోర్నమెంట్ ఆడతారో వాళ్ళకే ఫైనల్కి వస్తారు. ఖచ్చితంగా ఎట్లాంటి విపక్షాలు లేకుండా, ఎవరికి అనుకూలంగా కాకుండా అందరికి కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి అరవై నాలుగు టీములకు కూడా అనుకూలంగా కష్టపడ్డ టీంకి విజేతగా మేము ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.